హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరులో మేషరాశిని గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది. అయితే రెండు వేల ఇరవై ఆరులో కొన్ని రాసుల వారికి అద్భుతం మారబోతుంది. కొత్త అవకాశాలు రావడంతో పాటు అనేక విధాలుగా కలిసి వస్తుంది. మరి ఇక రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారికి ఎలా ఉంటుంది, మేషరాశి వారి వార్షిక ఫల రాశి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. గ్రహాల సంచారంతో మార్పు వచ్చినప్పుడు పన్నెండు రాసుల వారి జీవితంలో కూడా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. రెండు వేల ఇరవై ఆరు త్వరలో వచ్చేసింది. ఈ రెండు వేల ఇరవై ఆరు కొన్ని రాసులకు అద్భుతంగా మారనుంది. కొన్ని కొత్త అవకాశాలు రావడంతో పాటు అనేక విధగా విధాలుగా కలిసి వస్తుంది. మరి ఇక రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారికి ఎలా ఉంటుంది, మేషరాశి వారి వార్షిక రాశి ఫలాలకు సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారికి చాలా లాభాలు కలుగుతాయి. కుటుంబ జీవితము, ఆరోగ్యము, కెరీర్, ప్రేమ జీవితం గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి కెరీర్ చాలా బాగుంటుంది. పనిచేసే ప్రదేశంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి మార్చి నుంచి జూన్ వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులు సీనియర్ల సపోర్టు పొందుతారు. మేషరాశి వారు కష్టపడినంత నాలుగింతల ప్రతిఫలం దొరుకుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ధనం ప్రవాహంలా వస్తుంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగా కలిసి వస్తుంది. బిల్డింగులు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది అద్భుతమైన సమయం. ఆగస్టు తర్వాత పాత ఇన్వెస్ట్మెంట్ సంబంధించి ఎక్కువ లాభాలు వస్తాయి. అనవసర ఖర్చులు చేయకుండా డబ్బును జాగ్రత్తగా సేవ్ చేయడం మంచిది. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరులో ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మేషరాశి వారి ఆరోగ్యం గురించి తెలుసుకుందాము. ఈ రాశి వారికి కొత్త సంవత్సరం బాగుంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కానీ నీరసము, బీపీ లాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అది కూడా ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఉండవచ్చు. ఆరోగ్యము బాగుండటానికి మంచి జీవనశైలిని పాటించాలి. రెగ్యులర్గా వ్యాయామము, యోగా, మెడిటేషన్ వంటివి చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందడం చాలా అవసరం. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారి ప్రేమ ఫలితాలు. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారి ప్రేమ జీవితం ఆనందంగా సాగుతుంది. కొత్త ఉత్సాహం ఉంటుంది. ఎప్పటి నుంచో వస్తున్న విభేదాలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నవారు జీవిత భాగస్వామిని పొందే అవకాశం ఉంది. అవతలి వ్యక్తి మానసిక సమతుల్యతను అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. వైవా వైవాహిక జీవితం బాగుంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారి కుటుంబ జీవితం ఆనందంగా సాగుతుంది. ముఖ్యమైన వేడుకలు హాజరవుతారు. కుటుంబ సమేతం సంతోషంగా ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పిల్లలు చదువు, కెరీర్, వివాహం వంటి సమస్యలన్నీ తొలగి అన్నింటా విజయం సాధిస్తారు. ఇక ప్రయాణాలకు వస్తే ఈ సంవత్సరం మధ్యలో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. పని మీద లేదా బిజినెస్ మీద కారణంగా దూర ప్రాంతాలకు వెళతారు. విదేశాలకు వెళ్ళే వారికి ఇది మంచి అవకాశం. ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. అలాగే డాక్యుమెంట్లను జాగ్రత్త పరుచుకోవాలి. ఎందుకంటే చోరీలు జరిగే అవకాశము ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది.
తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. పరిహారాలు: ఈ సంవత్సరం అంతా బాగా కలిసి రావడానికి మేషరాశి వారు ఈ పరిహారాలను పాటించడం మంచిది. మంగళవారం నాడు హనుమంతుడిని ఆరాధించడం, ఎర్రటి వస్త్రాలను దానం చేయడం, ఎర్రటి పప్పులు, రాగి సామాన్లను దానం చేస్తే మంచి జరుగుతుంది. కుజమంత్రాన్ని జపిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. సక్సెస్ పొంది అధికంగా ఆర్థికంగా ఎదుగుతారు. మేషరాశి వారికి ఈ సంవత్సరం బంగారు కాలం.